హాయ్ అండి అందరికీ. ఈరోజు అరటికాయ పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అరటికాయలను శుభ్రంగా కడిగి వాటర్లో వేసి 1 టేబుల్ స్పూన్ రాక్ సాల్ట్ని ఉడకబెట్టుకోవాలి. సో అలా మెత్తగా ఉడికిపోయాక వాటిని పీల్ తీసి పొడి చేసుకోవాలి. ఇలా మొత్తం అరటికాయలన్నిటిని స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసిన తర్వాత ఒక స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ శనగపప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే 2-3 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని అవి ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఆ తాలింపులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని మొత్తం ఫ్రై అయ్యేంతగా కలుపుకోవాలి. మీ టేస్ట్కి తగినట్టు ఉప్పు కారాలను యాడ్ చేసుకోండి. కొంచెం వేగిన తర్వాత ఇందాక స్మాష్ చేసి పెట్టుకున్న అరటికాయను కూడా వేసుకోవాలి. మొత్తం కలిసేట్టుగా కలుపుకోవాలి. లాస్ట్కి కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత నిమ్మరసం పిండుకోవాలి. అంతే అండి, అరటికాయ పొడి రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.